మీ ఇంట్లో కూడా పిల్లలు పెద్దలు దగ్గు జలుబు గొంతు నొప్పితో బాధపడుతుంటే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నేను చేసినాకనే ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఏంటి దగ్గు జలుబు అని చెప్పి లాలీపాప్లు చూపిస్తుంది చింతపండువి అని అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఈ రెసిపీని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూస్తే సర్ది దగ్గు గొంతు నొప్పి ఏదున్నా కూడా టూ త్రీ డేస్లో మీకు ఇలా హోమ్ రెమెడీతోనే చాలా చక్కగా తగ్గిపోతుందండి. ఎలాంటి మెడిసిన్ వేసినా కూడా మనకు సర్ది దగ్గు అనేది త్వరగా తగ్గదు. అలాంటప్పుడు ఒక్కసారి ఈ దీన్ని ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, అలాగే ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. ఈ రెసిపీ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీనికోసం ఇక్కడ ఒక హాఫ్ లెమన్ అయితే పిండి రెడీగా పక్కన పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా చిన్న అల్లం ముక్కను దంచి జ్యూస్ తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీకు అల్లంలో వాటర్ రాకపోతే కొద్దిగా వన్ డ్రాప్ వాటర్ వేసి దంచి ఇలా వాటర్ అనేది తీసుకోండి. అల్లం రసం అంతా కూడా తీసి రెడీగా నిమ్మరసం అల్లం రసం రెండు కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. పక్కా కొలతలతో చెప్తాను, ఈ కొలతలతోనే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ. ఇప్పుడు నేను ఒక్క కప్పు తేనెను తీసుకున్నాను. ఒక్క కప్పు తేనెకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. పావు కప్పు వాటర్ యాడ్ చేసిన తర్వాత రెండు టీ స్పూన్ల నిమ్మరసం, ఒక్క టీ స్పూన్ వరకు మనము తీసి పెట్టుకున్న జింజర్ జ్యూస్ అండి, అదే అల్లం రసాన్ని యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గరిటెతో బాగా మిక్స్ చేస్తూ బాగా మరగనివ్వాలి. ఇలా కలుపుతూ మరిగిస్తూ ఉంటే కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడుతుంది. చిక్కబడ్డానికి ఒక నైన్ టు టెన్ మినిట్స్ అయితే టైం అయితే పట్టిందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత చిక్కబడిందో. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే బటర్ పేపర్ని తీసుకొని ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున ఇలా వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే నెయ్యి రాసిన ప్లేట్లో అయినా వేసుకోండి, కానీ బటర్ పేపర్ ఉంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో నా దగ్గర ఈ చిన్న చిన్న స్పూన్స్ అయితే ఉన్నాయి, ప్రస్తుతానికి వాటిని అయితే వేసేసాను. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఐస్ క్రీమ్ స్టిక్స్ని అయితే యూస్ చేయండి. ఇవి మనము ఇలా లాలీపాప్ లాగా పెట్టినప్పుడు నాలుక పైన గీరుకున్నట్టు కూడా అవుతుంది, కాబట్టి నేనైతే సజెషన్ ఇస్తున్నాను, అది మీ చాయిస్ అండి. చూసారు కదా, ఇలా మనం చేసుకున్నదంతా కూడా ఇలా స్పూన్స్లోకి వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా ఇలా అంటే మనకు అంతా కూడా దగ్గరికి స్పూన్కి వచ్చేస్తుందండి. దగ్గు జలుబు ఉన్న పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చారనుకోండి, వాళ్ళకు గొంతు నొప్పి కూడా ఇమ్మీడియట్గా చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకు కూడా లాలీపాప్ అని చెప్పి ఇచ్చేసాను, హోమ్ మేడ్ అని. ఇంట్లో నేను చేశాను, టేస్ట్ చేయండి అంటే వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. హనీ లాలీపాప్స్ అనుకొని టేస్ట్ అయితే చేసేసారు. చూడండి, మా పిల్లలు కూడా హ్యాపీగా తినేశారు, అంత టేస్టీగా ఉంది. ఈ రెసిపీ దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.